ప్రజెంట్ అయితే మనం ALLURI SEETHARAMARAJU గారి memorial దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి పార్క్ చేసిర్రు 4 ఎకర్స్లో. ఆయన చనిపోయిన తర్వాత వేరే ప్లేస్లో చనిపోతే ఆయన తీసుకొచ్చి ఇక్కడ దహన సంస్కారం చేసి బూడిదని తీసుకెళ్ళి పక్కకు ఓ నది ఉంది, వెళ్ళేటప్పుడు చూపిస్తాం. ఆ నదిలో అయితే కలిపిరంట. ఇది ALLURI SEETHARAMARAJU గారి memorial. ఇది ఆయన ఫ్రెండ్ గంటా దొర గారి ఫ్రెండ్ది. ఇప్పుడు ఈ కనిపించే నది ఉంది కదా, ఈ నదిలోనే ఆయన అస్థికలు కలిపిరంట. Kdpeta Visakhapatnam ALLURI district. ఇవి కనిపిస్తుంది కదా కృష్ణాదేవిపేట పోలీస్ స్టేషన్. ఈ పోలీస్ స్టేషన్ మీద కూడా ALLURI SEETHARAMARAJU దాడి చేసిందంట అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మన్యం వీరుడు ALLURI SEETHARAMARAJU. వీడియోలకు వెళ్ళే ముందు ముందుగా మనం కృష్ణదేవరాయపేట అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఇది వచ్చేసి మనకు కొయ్యూరులో ఉంది. ఇక్కడ the great ALLURI SEETHARAMARAJU గారిది memorial అవుతుంది. అది విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ALLURI SEETHARAMARAJU గారు 4th July 1897 Pandurangi అనే విలేజ్లో అయితే జన్మించారు. అది వచ్చేసి మనకు పద్మనాభ మండలం విశాఖపట్నంలో ఉంది. ఆయన చనిపోయింది May 7, 1924 Mampa అనే గ్రామంలో ఉంది. ఈ కృష్ణదేవరాయపేట నుంచి మంపకి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఆయనని అక్కడ బ్రిటిష్ వాళ్ళు షూట్ చేసి చనిపోయిన తర్వాత బాడీని ఈ కృష్ణదేవరాయపేటకి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న గ్రామస్తులతోని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆయన బాడీని ఇక్కడ దాన సంస్కారం చేసి పక్కనే నదిలో ఆయన అస్థికలు కలపడం జరిగిందంట. అంటే ఆయన చనిపోయింది కన్ఫామా కాదా అని చెప్పి అదొక డౌట్ ఉండేనంట. ఎందుకంటే అప్పట్లో ALLURI SEETHARAMARAJUకి శక్తులు ఉండేనంట, పరకాయ ప్రవేశం చేస్తుండేనంట. అంటే బాడీ ఇక్కడున్నా వేరే దగ్గర ఉన్నట్టు అంటే ఆయన చేస్తుండేనంట. ఒకటే టైంలో 3 పోలీస్ స్టేషన్లు దాడి చేసిరంట ఆయన ALLURI SEETHARAMARAJU గారు. అంటే ఒకటే టైంలో 3 ప్లేసెస్లో ఆయన ఉన్నట్టు అనమాట పరాకాయ ప్రవేశం అంటే. మేమైతే ఒక గ్రేట్గా ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే the great freedom fighter ALLURI SEETHARAMARAJU గారిది memorial అయితే చూడ్డానికి వెళ్తున్నాం. అలాగే అక్కడ చూసి మీకు చూపిస్తాము వీడియో ద్వారా. చూడండి, ఆ విలేజ్ నుంచి రైట్ కట్ అయితే చిన్న రోడ్ ఉంటుంది, ఆ రోడ్ ద్వారా అయితే వెళ్ళాలి. వెళ్తున్నాం మేము, చూద్దాం. మేమైతే గ్రేట్ హానర్గా ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే అంత గ్రేట్ freedom ఫైటర్ది memorial విజిట్ చేయడానికి. చూద్దాం, ముందుకెళ్దాం, చూపిద్దాం.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించే నది ఉంది కదా, ఈ నదిలోనే ఆయన అస్థికలు కలిపిరంట బ్రిటిష్ వారు. చూడండి, మన గమ్యానికైతే మనం చేరుకున్నాం. ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇది ఒక 4 ఎకర్స్లో కట్టిరంట ఆయన memorial. లోపలంతా గార్డెన్ పెట్టి చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం, చూపిద్దాం. విప్లవ జ్యోతి ALLURI SEETHARAMARAJU గారి పార్క్, కృష్ణదేవిపేట, ఏఎల్పురం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా.
ప్రజెంట్ అయితే మనం ALLURI SEETHARAMARAJU గారి memorial దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి పార్క్ చేసిర్రు 4 ఎకర్స్లో. ఆయన చనిపోయిన తర్వాత వేరే ప్లేస్లో చనిపోతే ఆయన తీసుకొచ్చి ఇక్కడ దహన సంస్కారం చేసి బూడిదని తీసుకెళ్ళి పక్కకు ఒక నది ఉంది, వెళ్ళేటప్పుడు చూపిస్తాం, ఆ నదిలో అయితే కలిపిరంట.
పరగ ఉంటాయి, బయటికి చూపించలే, బయటికి చూపించలే.
ఇది ALLURI SEETHARAMARAJU గారి memorial. ఇది ఆయన ఫ్రెండ్ గంటా దొర గారి ఫ్రెండ్ది.
అసలైన యోగి కాబట్టి ఎక్స్పోజ్ చేయలే బయటికి.
ఎప్పుడు జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కేడీపేట, ALLURI డిస్టిక్లో ఉంది.
అనకాపల్లి డిస్ట్రిక్ట్.
అనకాపల్లి డిస్టిక్ కదా. 27 ఇయర్స్కే చనిపోయాడు కదా సార్?
27 ఇయర్స్కి,
20 ఇయర్స్కి వచ్చిండు, 7 ఇయర్స్ 24.
24 ఇయర్స్, 24 ఇయర్స్లో స్టార్ట్ చేసినాడు. 3 ఇయర్స్ రన్ అయింది కదా. కేడీపేట, మళ్ళీ కొయ్యూరు, మంప.
కొయ్యూరులే ఆయనను చంపారండి?
కొయ్యూరులో చంపినారు. ఆడ చింత చెట్టు ఉండేది, దాన్ని తీసేసినారు. ఇప్పుడు తీసేసినారు.
తీసేసిరా సార్?
అక్కడ స్టాచ్యూలు కూడా పెట్టినారు. మంపలో దొరుకుతాడండి. మంపలో స్నానం చేసుకుంటుంటే ఇంకా వీళ్ళనంతా ఇక్కడ పెట్రోల్ వేసి పెట్రోల్ డబ్బాలు పెట్టి కాల్ చేస్తాము దొరికిపోతాయని
వీళ్ళని కాల్ చేస్తామంటే అప్పుడు దొరికాడు.
కేడీపేట వాళ్ళని. అప్పుడు ఆయన విధి లేక నేను ఒక్కడనే కదా అని చెప్పేసి ఓ చిన్న పిల్లని ద్వారా అక్కడున్న మిలిటరీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాడు.
ఇన్ఫార్మ్ చేసి
చేసి ఈయన సంధ్యావందనం చేస్తుంటే వాళ్ళు వచ్చి పట్టుకుంటారు. అది పట్టుకొని మేజర్ గుడాల దగ్గర తీసుకెళ్తాడు కొయ్యూరులో.
కొయ్యూరులో.
వాడు కోర్టుకి అక్కడికి ఇక్కడికి తీసుకుని వెళ్ళను, నిన్ను చంపేస్తానని చెట్టు కట్టి కాల్ చేస్తాడు. చెట్టు కూడా మొన్న మొన్నటి వరకు ఉండేది.
ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ బోర్డు మీద ఏంటంటే ALLURI SEETHARAMARAJU గారు ఒకటేసారి 3 స్టేషన్ల మీద దాడి చేసిరు కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, మీకు ప్రతి ఒక్కటి ఆయనది ఇక్కడ పెట్టారు చూడండి.
చేంజ్ అయింది. అప్పుడు ప్లాన్ వేసింది ఇక్కడ నుంచి భీమిలి వరకు రోడ్డు వేయాలి.
రోడ్ సార్,
10 కిలోమీటర్ దూరం వైజాగ్ నుంచి.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం కాదు, పద్మనాభం దాంట్లో ఉంది ఇది, మండలంలో.
ఇప్పుడు అక్కడ ఆయన ఊరు ఇల్లు అన్నీ ఉన్నాయి కదా సార్ అక్కడ ఉంది, దాన్ని చేసినట్టున్నారు కదా.
భీమిలి చిన్న ఇల్లు మాదిరి ఉంది, చేసినారు, అట్లే పెట్టేసినారు.
ఈయన ట్రీ ఎవరు లేరు సార్. ఈయన
ఇవన్నీ డెవలప్ చేసింది.
ఎం మణికుమార్, ఆమె హానరబుల్ మినిస్టర్ ఉండే ట్రైబల్ వెల్ఫేర్కి.
ఎం మణికుమార్
అప్పుడు ఆమె గవర్నమెంట్తో ఆమె పీరియడ్లో 18 లక్షలు తీసుకొచ్చి డెవలప్ చేసి 4 ఎకర్స్ని చుట్టూ కట్టించి ఈ గార్డెన్ వర్క్ ప్లాంటేషన్ మొత్తం చేయించారు.
ఎంపీ
అప్పుడు ఆమె స్టార్ట్ చేసి ఎం మణికుమారి.
స్టార్ట్ చేసింది ఆమె,
వాళ్ళ మదర్ దగ్గర అక్కడ
వాళ్ళ మదర్ అది మొన్న మొన్న పెట్టిన.
ఇక్కడ కనిపించే బోర్డులో ఆయన గురించి టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఆయన పుట్టింది, ఆయన విలేజ్, వాళ్ళ అమ్మగారు పేరు, వాళ్ళ నాన్నగారి పేరు అన్నీ ఉన్నాయి డీటెయిల్స్. అలాగే పక్కకి ఆయన ఎవరు, ఆయన ఆ టైంలో ఉద్యమం చేసే టైంలో ఆయన సహకరించిన ఫ్రెండ్స్ ఇవి, ఆయనతో పాటు ఉన్న జనాలు వాళ్ళందరి పేర్లు ఉన్నాయి. ప్లస్ అలాగే ఆయనకి ఏమేమి శిక్షలు పడ్డాయి, ఎందుకు పడ్డాయి, టోటల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఈ బోర్డుల ద్వారా అయితే రాసి పెట్టారు చూడండి.
ఇక్కడ
ఒక్క నిమిషం.
తీసుకున్నాను.
చెప్పులు.
ALLURI SEETHARAMARAJU గారి మదర్, వాళ్ళ అమ్మగారు అల్లూరి సూర్యనారాయణమ్మ విగ్రహం తేదీ 4/7/2008లో పెట్టారు ఇక్కడ విగ్రహం. దంతులూరి శ్రీ రామరాజు, హైదరాబాద్, అల్లూరి మేనల్లుడు అంట వాళ్ళ మదరు.
ఏం కాదన్న, వాయిస్ ఓవర్
ఇక్కడ ALLURI SEETHARAMARAJU గారు.
అన్న, ఈయన 26 ఇయర్స్కి చనిపోయింది కదా, మరి ఏజ్ పెద్ద లెక్క.
అవును సార్, ఓకే వెళ్దాం. చెప్పండి sir.
Hello, this is MV Ramana, CBI retired deputy legal adviser, Visakhapatnam, Bengaluru. మనం ఇప్పుడు ALLURI SEETHARAMARAJU థీమ్ పార్క్లో కేడీపేటలో ఉన్నాము. ఇది థీమ్ పార్కు. మత్స్యరాస మణికుమారి అనే ఆమె 1986-87లో 18 లక్షల ఎంపీ ల్యాడ్ నిధులతో ఈ ALLURI SEETHARAMARAJU థీమ్ పార్క్కి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి నిదానంగా డెవలప్ అయ్యి ఇప్పుడు ఈ విధంగా 4.5-5 ఎకరాల్లో ఇది ఉంది. ఇది ఇందులో ALLURI SEETHARAMARAJU సమాధి ఆల్రెడీ రికార్డ్ చేశారు ఉంది. ALLURI SEETHARAMARAJU 1924 నుంచి 27 వరకు స్వాతంత్రం కోసము విప్లవం లేవదీసినాడు. 1924 ఆగస్టు 22, 23, 24 తేదీ నుంచి ALLURI SEETHARAMARAJU స్వాతంత్రం కోసము 24/8/24 తేదీ నుంచి విప్లవం లేవదీసినాడు. ఫస్ట్ చింతపల్లి, కేడిపేట పోలీస్ స్టేషన్లన్నీ దాడి చేసి అక్కడున్న ఆయుధాలన్నీ తీసుకున్నాడు. ఆయన ఉద్దేశం ఏమంటే బ్రిటిష్ వాళ్ళు ఆయుధాలతోనే పోరాడుతున్నారు కాబట్టి ఆయుధాలతోనే వారు ఎదురీది, ఆయన రాజు కాబట్టి ఆయుధాలతోనే పోరాడి స్వాతంత్రం సంపాదించుకోవాలని.
ఆయుధాలు
గాంధీ మీద గౌరవం ఉన్నా కూడా ALLURI SEETHARAMARAJU రాజు కాబట్టి ఆయన యుద్ధం ద్వారానే అటో ఇటో తేల్చుకోవాలని స్వాతంత్రం కోసం పోరాడినాడు. ఈ పోరాటాన్ని 3 సంవత్సరాల వరకు కొనసాగించినారు. ఈ పోరాటంలో ALLURI SEETHARAMARAJU ఎన్నో విజయాలను సాధించినారు. ఈయన 300 మంది సైన్యం ఉండేది ఈయనకు. ఈ సైన్యంలో గంటం దొర, మల్లు దొర, ఎండుపడాలు, శరబన్న, మిగతా వాళ్ళంతా చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. ALLURI SEETHARAMARAJU దీన్ని తాళలేక, ఒత్తిడి తీవ్రత, యుద్ధ తీవ్రతను తాళలేక అస్సాం రైఫిల్స్, బళ్ళారి పోలీసులు, బెంగళూరు నుంచి బెటాలియన్ అన్నీ వచ్చాయి. వచ్చిన తర్వాత వీళ్ళు ALLURI SEETHARAMARAJUని ఎదురెదురుగా ఎదుర్కొనలేక ALLURI SEETHARAMARAJUకి ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళనంతా చంపడము, వాళ్ళని బలత్కరించడము అవన్నీ చేయడం వలన ALLURI SEETHARAMARAJU మనసు ఎంతో బాధపడింది.
దీన్ని నివారించడం కోసం ALLURI SEETHARAMARAJU 1924 మే 7వ తేదీన తనకు తానుగా లొంగిపోయినాడు. తనకు తానుగా లొంగిపోయిన ఆయన్ని మేజర్ గుడాల దగ్గరికి కొయ్యూరులో తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మేజర్ గుడాలు కోర్టులో హాజరుపరచకుండా ALLURI SEETHARAMARAJUని చంపాలని నిర్ణయించుకొని ఒక కానిస్టేబుల్కి తుపాకీతో కాల్చమని చెప్తాడు, ఆర్డర్ చేస్తాడు. అతను కాలిస్తే అది కింద గురి తప్పిపోతుంది. మేజర్ గుడాల్ కోపోద్రిక్తుడై తానే తుపాకీ తీసుకొని కాల్చేస్తాడు. కాళ్ళ దగ్గర నుంచి ఛాతీ వరకు. ALLURI SEETHARAMARAJU తొనకకుండా బెనకకుండా బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి చేసిన అన్యాయాల్ని, అకృత్యాల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదిరించుతాడు. చివరికి ఆయన ప్రాణాలనే కోల్పోతాడు. దాన్ని స్మృతివనంగా చేసడానికి ఈరోజు ఈ స్మృతివనము ఏర్పాటు చేశారు. దీన్ని ALLURI SEETHARAMARAJU శత జయంత్యుత్సవం అంటే 100వ జన్మదినం నాడు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్పాడు. దానికి మనం ఎంతో సంతోషించాలి. ఒక తెలుగు వీరుడు ఢిల్లీలో ALLURI SEETHARAMARAJU అని మోడీ ద్వారా వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము.
Thank you sir. Thank you sir, మనకు గ్రేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సారు, మొత్తం ALLURI SEETHARAMARAJU గురించి, చరిత్ర గురించి. Thank you. ఈ పైన ALLURI SEETHARAMARAJUది కొత్తగా ఒక విగ్రహం కట్టిరంట, చూడ్డానికి వెళ్తున్నాం, చూద్దాం పదండి.
ఇంటి పేరు.
మనకు పక్కనే ఒకటి రూమ్లో ఫోటో ఎగ్జిబిషన్ అవుతుంది, చూద్దాం. ఇక్కడ ఒక వీడియో ద్వారా చూపిస్తున్నారంట, అది కొంచెం పాడైపోయింది, ఇప్పుడు ఓన్లీ ఫొటోస్ ఉన్నాయి, చూద్దాం.
ఆఖరి చిత్రం అదే చనిపోయిన.
ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా ALLURI SEETHARAMARAJU చిన్నప్పుడు ఫోటో అండ్ ఆయన లాస్ట్ చనిపోయినప్పుడు తీసిన ఫోటో ఇది.
ఇవి వస్తాయండి మళ్ళీ ఈ 2-3 రోజుల్లో మ్యూజియం ఆపేశారు కానీ ఆ చర్చి కట్ట
వస్తే గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, వస్తుండొచ్చు.
అండి. గవర్నమెంట్ కాదు, నేను పడాలి.
పడాల వీరభద్రం ఆయన పెట్టిస్తున్నాడు.
పెట్టేస్తున్నారా?
30 ఫొటోస్.
30 ఫొటోస్. ఓ ఒరిజినల్ పిక్.
జూలై కల్లా ఓపెనింగ్ అయిపోతుందని ఓపెనింగ్ చేశారట.
గంటల ద్వారా ఫోటో.
అది
రైట్.
సీతారామరాజుకు ఆశ్రమించిన వ్యక్తి ఇతను, చిటికల భాస్కరుడు. మంపలో పట్టుకొని రాజేంద్రపాలెం చంపేసి సీతారామరాజు కాదు వేరే వ్యక్తిని పట్టుకొని సీతారామరాజు అన్న అనుమానాస్పదంతో మన వాళ్ళ చేత నొలక మంచాన్ని కట్టి తీసుకొచ్చి తాళ్ళతో కట్టి తీసుకొచ్చి మాకు సెంటర్లో చింత చెట్టు ఉండేది. ఆ చింత చెట్టుకి జారబెట్టి ఈయన నిర్ధారణ చేశాకే ఇక్కడ దహనం చేశారు.
ఓకే, ఈయన కరెక్ట్ అల్లూరి సీతారామరాజు చెప్పిన తర్వాత అప్పుడు దాన సంస్కారం చేసారు.
20 సంవత్సరాల వయసులో వచ్చారండి ఆయన. 20 సంవత్సరాల వయసులో వచ్చి 5 సంవత్సరాలు జనాన్ని తయారు చేసుకున్నాడు ఈ సరౌండింగ్స్లో.
ఓకే,
అప్పుడే గంటన్నర మలుధర ఆ ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారాగానే 500 మందితో చింతపల్లి పోలీస్ స్టేషన్ దాడి చేశారు first.
పరిచయం ఫ్రెండ్స్. First Chintapalli police station.
Next Chintapalli police station.
ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ లేదు.
Next రోజు కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్ దాడి చేశారు. తర్వాత రాజవొమ్మంగి, అన్నవరం, అడ్డతీగల, రంపచోడవరం పోలీస్ స్టేషన్ దాడి చేశారు. పట్టుబడి ప్లేస్ మంపండి, ఇక్కడికి 28 కిలోమీటర్లు ఉంది.
అక్కడ పట్టుబడ్డారు ఆయన.
పట్టుబడ్డారు. ఒక 5 కిలోమీటర్లు డౌన్ తీసుకొచ్చి కొయ్యూరు దగ్గర రాజేంద్రపాలెం అని చింత చెట్టుకు తాళ్ళతో కట్టి కాల్చి చంపేశారు.
కలిసి చంపేశారు.
అక్కడి నుంచి చంపేసిన వ్యక్తి మేజర్ కూడా
మేజర్ కూడా.
ఆయన సీతారామరాజు కూడా కలెక్టర్ గారికి మిరపకాయ టపా ద్వారాగా లెటర్ పెడతారు, నేను పలానా దిక్కుని లొంగిపోతాను అలాగని. మంపలో లొంగిపోతానని లెటర్ పెడితే ఆ లెటర్ చూసి ఆయన పట్టుకున్న వాళ్ళకి 10,000 ఇస్తామని ఆయన బహుకరిస్తారు.
అవును.
ఆ బహుమతి కోసం అనేసి మేజర్ గుడాలు చెట్టు కట్టి కాల్చి చంపేస్తారు. అయితే ఆయన కాడ పరకాయ ఫ్యాషన్ ఉండేదట.
బహుమతి ఇవ్వాల్సి వస్తుందని.
ఇక్కడ ఉండేవారట, కాకినాడలో ఉండేవారట, రంపచోడవరంలో కూడా ఉండేవారట. ఇదే ఎటేటా టైంలో పోలీస్ స్టేషన్ దాడి చేశారు. కానీ ఆ పోలీస్ స్టేషన్ వేరు వేరు డేట్లో దాడి చేశారు అన్నట్టుగా డేట్ మార్చి డేటు రాశారనమాట అక్కడ.
రాశారు.
అయితే ఒకేసారి దాడి చేశారట. అంటే కొల్లగొట్టారని అంటారు అప్పుడు ప్రజలు.
ఒక్కటేసారి
కొల్లగొట్టడం కాదు, స్టేషన్లో వెపన్స్ తీసుకొని వాళ్ళ మీద తిరగబాటు చేయడానికని వెపన్స్ దాడి చేసేవారు అన్నమాట.
తిరగబడి
వీళ్ళు ఏంటి వీటితోని, బల్లెలతోని, గొడ్డలతోటి, బాణాలతోని చేసేవారు.
చేసేవారు.
వాళ్ళ కాడ వెపన్స్ లేక వీళ్ళ మొత్తం అయితే ముందు దొంగతనంగా కాదు, నేను పలానా తారీఖున వచ్చి దాడి చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర వెపన్స్ తెచ్చేవాడు,
ప్రొజెక్టర్ ద్వారా ఇక్కడ వీడియో చూపించేవారు.
చూపించేవారు.
పాడైపోయింది ఇప్పుడు అది.
పాడైంది సార్.
ఓకే, ఇవన్నీ రిపేర్లు అవుతాయి.
అవుతుంది సార్. పుట్టింది పాండ్రంగి,
పాండ్రంగి పుట్టింది పాండ్రంగి, విజయనగరం దగ్గర.
పాండ్రంగి పద్మనాభంలో విజయనగరం దగ్గర.
ఓకే, మంప.
అదే మంప సార్. ఇది సార్ మంప పట్టుబడిన ప్లేస్, చంపేసిన ప్లేస్ కొయ్యూరు రాజేంద్రపాలెం.
సమాధి ప్లేస్
అప్పుడు ఫస్ట్లో ఇలాగుండే.
కృష్ణదేవిపేట. బయట పెడదామా సార్, క్లియర్గా వచ్చేలాగా.
ఏ పర్లేదు, బయటికి తీసుకుందామా ఓడు?
ఇది Addateegala Annavaram police station sir, weapons దాడి చేసింది. ఇది అడ్డతీగల పోలీస్ స్టేషన్ సార్. ఇది ఎంట్రన్స్లో ఆపు విగ్రహం.
ఓకే. ఇది ఎక్కడండి అడ్డతీగలు ఎక్కడండి?
సీత
ఇటేనా?
ఎదరు కాకరపాడు నుంచి కొద్దిలోనికి వెళ్ళాలి సార్. సార్
అంటే మేము ఇటు రాజమండ్రి తునికి వెళ్ళే దారిలో తగులుతాయి మాకు.
అలా తగలదు సార్, ఇలా రాజామింగ్ వెళ్తే తగ్గుతాయి.
బ్రిడ్జ్ కింద వాగు పోతుంది కదా నది, ఈ నదిలో తీసుకొచ్చి కలిపిరంట ఆయన. ఎప్పుడైతే దాన సంస్కారం చేసినాక బూడిదని తీసుకొచ్చి మళ్ళీ ఆయన ఈడ బతుకుతాడు అని చెప్పి తెచ్చి నదిలో కలిపేస్తే అట్లా వెళ్ళిపోయిందంట. కనిపిస్తుంది కదా బ్రిడ్జ్.
ఆయన ఆయనకి మంత్రాలు వచ్చంట, పరకాయ ప్రవేశం చేస్తాడంట.
పరకాయ ప్రవేశం.
అంటే ఏందన్న పరకాయ ప్రవేశం?
పరకాయ ప్రవేశం అంటే మనిషి ఇక్కడ ఉన్నట్టే ఉంటాడు, కానీ నువ్వు నీతో మాట్లాడుతుంటాడు, కానీ మళ్ళీ వేరే ఊర్లో వేరే వాళ్ళతో గిట్ట ఉంటాడు. బ్రిడ్జ్ చూస్తుంది కదా వాటర్,
అంటే ఇప్పుడు నీ దాంట్లో దొరుకుతుంది అట్లా.
అర్థమైందా?
ఉమ్, ఉమ్.
అదొక విద్య.
చేసిలా.
ప్రజెంట్ అయితే మనం కేడిపేట నుంచి మంప దగ్గరకు వచ్చాము. ఈ మంప దగ్గర రాజేంద్రపాలెం అనే విలేజ్ ఉంది. ఇక్కడ ALLURI SEETHARAMARAJU గారిని ఎక్కడైతే పట్టుకున్నారో, పట్టుకొని షూట్ చేస్తే చనిపోయిన ప్రదేశం ఉందో అది ఇక్కడే ఉంది. చూద్దాం, ముందుకెళ్ళి చూద్దాం. సైడ్ ఏ విలేజ్కి వచ్చినా విలేజ్కి ALLURI SEETHARAMARAJU గారి విగ్రహం అయితే ఉన్నాయి. చూద్దాం, ముందుకెళ్దాం. రాజేంద్రపాలెం ALLURI SEETHARAMARAJU గారి memorial. ఆయన ఎక్కడైతే పట్టుబడ్డారో పట్టుబడి షూట్ చేసి చంపేసిన ప్రదేశం ఈ ప్రదేశం. గేట్ అయితే క్లోజ్ ఉంది. ఇది కొయ్యూరు దగ్గర ఉంది రాజేంద్రపాలెం. అంటే ఆయనను ఫస్ట్ ఎక్కడైతే పట్టుకొని చంపేసిన తర్వాత కన్ఫామ్గా ఆయననా కాదా అని చెప్పి మళ్ళీ కేడిపాలెంకు తీసుకొచ్చి కన్ఫామ్ చేసుకున్నాక అక్కడ అంత్యక్రియలు చేసి అక్కడే సమాధి కట్టించారు.
తీసారా? ఈయనన్న ఆ చెయ్యి.
ఇక్కడ చెట్టు ఉండేనంట, ఆ చెట్టు కట్టేసి షూట్ చేసిరంట.